నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలోని స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలకు కేంద్ర సహాయక మంత్రి నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ స్వర్ణాంధ్ర కాలేజీని సందర్శించారు. ఈ సందర్భంగా నర్సాపురం నియోజకవర్గానికి మొట్టమొదటిసారి స్వర్ణాంధ్రకు రావడం స్వర్ణాంధ్ర కాలేజ్ బోర్డు మెంబర్స్ సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాల రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన కళాశాలగా గుర్తింపు ఉందన్నారు. అనేక ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటున్న విద్యార్థులు ఎంతో మంది ఉన్నారన్నారు. ఈ ఇంజనీరింగ్ కళాశాలలకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం కావాలన్నా మా వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు.
శ్రీనివాస్ గారు లేరండి. వాళ్ళ మామగారు అయితే ఐదేళ్ళు చేసిన తర్వాత నాలుగేళ్ళు చేసింది.
దగ్గర
మా గ్రూప్ అంతా తెలుగుదేశం మేము ఫోటో తీసి మంచి పని చేశారు.
తర్వాత ఇద్దరు ఇస్తారు కదా.
ఇప్పుడు మనకి మంచి టైం. శ్రీహరి ప్రిన్సిపల్ గారు, నువ్వు, గోపీచంద్ గారు ఫస్ట్ చెప్తూ ఉంటాడు మాకు అభిమానులు. ఇవాళ స్నేహం కాదు మాది, ఎప్పటి నుంచో స్నేహం అని చెప్తూ ఉంటాడు. ఓకే, తీసేయండి. నాకు స్పెషల్గా వేసుకుంటాను మా సార్ దగ్గర ఎక్కువ.
పీవీఆర్ గారు
ఓకే ఓకే తీసేస్తాను.
సార్.
మా ఇంట్లో టైల్స్ మరి అది బొగ్గటి శ్రీహరి ఒకటి.
మీరు మా సమస్య ఇది నిజాయితీగా మేము చెప్తున్న సమస్య అనేది ఖచ్చితంగా మీరు ఒకసారి గుర్తు చేసుకుని మీరు మాకు సహకరించాలి.
ఓకే ఓకే మనం సెపరేట్ గా దిగుదామని ఫోటో పెట్టుకున్నాను నేను. మన పంచాయతీ వాళ్ళందరం కలిపి ఫోటో.
బాబు గారు,
కలిపి పెట్టేసి అబ్బాయి.
దత్తు.
భీముడిలా ఉన్నాడు అన్న. కండవాలు వేసుకుని మోడీ గారు పెంచండి ఈ అమ్మాయికి.
వెంకటేశ్వర గారు.
పండు తర్వాత రంగారావు అంటే మన పంచాయతీ వాళ్ళందరూ కలిపి ఒక ఫోటో. ఇది అయిపోతే, వాయిస్ అయిపోతే మనం పంచాయతీ అంతా కలిపి ఒక ఫోటో తీసుకుందాం.
వాయిస్ తీయాలి.
అందరికీ నమస్కారం. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మొట్టమొదటిసారిగా నర్సాపురం పట్టణానికి రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో ఏదైతే ప్రసిద్ధిగాంచినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయో స్వర్ణాంధ్ర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ని,
Swarnandhra college of engineering and technology technology
college of engineering and టెక్నాలజీని సందర్శించడం జరిగింది. దాదాపు పదివేల మంది విద్యార్థులతో ఈ ప్రాంతంలో విద్యార్థుల యొక్క అవసరాలని తీరుస్తున్నటువంటి ప్రముఖ విద్యా సంస్థ Swarnandhra Institute of Engineering and Technology. ఇందులో ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ, ఎంసీఏ, అలాగే ఈ సంవత్సరం బీబీఎం, బీసీఏ కోర్సులు కూడా తీసుకురావడం జరుగుతుంది. పూర్వం ఈ నర్సాపురం ప్రాంతంలో విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలంటే ఒకప్పుడు భీమవరం వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుండి పరిస్థితుల నుండి స్వర్ణాంధ్ర యాజమాన్యం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో విద్యా సంస్థలు నెలకొల్పడంతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి పరిచి రాష్ట్రంలో అనేక ఇన్స్టిట్యూషన్స్కి పోటీగా ఈ సంస్థ నిర్వహించడం జరుగుతుంది. అందుకు ముందుగా యాజమాన్యాన్ని అభినందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరింతగా విద్యార్థుల అవసరాలను తీర్చడంలో స్వర్ణాంధ్ర విద్యా సంస్థలు ముందుండాలి. ఎప్పటికప్పుడు కాలేజీని ఉన్నటువంటి సౌకర్యాలను మెరుగుపరచడం ద్వారా ఏదైతే కొత్త కోర్సులు వస్తున్నాయో ఆ కొత్త కోర్సులు కూడా ఇక్కడ ప్రారంభించడం ద్వారా ఈ విద్యా సంస్థలను ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఉన్నా.
ఇవాళ నన్ను ఈ కళాశాలకి ఆహ్వానించి నన్ను చిరు సత్కారం చేసినటువంటి సందర్భంగా కళాశాల చైర్మన్ అయినటువంటి కేవి కేవి సత్యనారాయణ గారికి, ట్రెజరర్ స్వామి గారికి, అలాగే గౌరవ గవర్నింగ్ బాడీ మెంబర్ మెంబర్స్గా ఉన్నటువంటి పి వెంకటేశ్వరరావు గారికి, ఏ శ్రీహరి గారికి, జి సత్యనారాయణ గారికి, టివివి ప్రసాద్ గారికి, క్రాంతి కుమార్ గారికి, కీర్తి కుమార్ గారికి, ప్రవీణ్ కుమార్ జైన్ గారికి, ఇతర గవర్నింగ్ బాడీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఈ విద్యా సంస్థల్లో మరింత అభివృద్ధి పథంలో కొనసాగాలని, విద్యా సంస్థలను ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా నా సహకారం ఎప్పుడు ఏ సందర్భంలో అవసరమైనా నేను ఈ విద్యా సంస్థల అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తానని ఈ సందర్భంగా.
కీర్తి కుమార్.